గంటలకు వచ్చిండు సార్.
ఆరు గంటలకు వచ్చి లైన్లో నిలబడ్డావు.
దొరుకుతలేదు, దొరుకుతలేదు యూరియా బస్తా గురించి అంటాడు ఆయన. పాపం మాకు చక్కెర అయింది ఇది, మేము బియ్యంలో పోసుకుంటాం, బియ్యం లేవు మాకు, ఇదే వండుకొని తింటాను కాబట్టి రేవంత్ రెడ్డి కూడా ఇదే తింటాడు.
ఆ? ఆ.
సరిపోతున్నాయి సార్.
ఆయనకే సరిపోతానే, మాకైతే సరిపోతలేదు.
సరిపోతే ఇదేం బాధ?
ఆ.
మాకు ఒక్కొక్కని ఐదు ఎకరాలు పది ఎకరాలు, ఫోన్ నెంబర్ లేనోడు, ఫోన్ ఉన్నోడు, భూమి పట్టా లేనోడు అందరు ఎట్లా బతకాలి?
ఆ. ఆ. ఇప్పుడు ఏంది ఈ యాప్ మీకు అర్థమవుతుందా?
యాప్ మాకెందుకు అర్థమవుతుంది? యాప్ మేము ఈ ఒక బస్తా కోసం ఇరవై ఐదు వేలు పెట్టి ఫోన్ కొనుక్కోమా?
ఆ.
చాలా ఇబ్బంది. యూరియా లేకుంటే ఎకరాన మూడు బస్తాలు కూడా కావు, గడ్డి ఎడ్లకు లేదు.
ఆ. ఆ. ఎట్లా?
అది రేవంత్ రెడ్డి గెలిస్తే సరైపోతుంది.
ఇక రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డికి ఇప్పుడు ఏమన్నా బియ్యం కావాలంటే మళ్ళీ ఆయన పండించుకొనే ఇవ్వాలి మాకు, మేము పండించి బియ్యం ఇక మేము బంద్ పెడతాం.
మేము బంద్ పెడతాం.
ఆ.
ఎన్నడూ లేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్ననాడు,
వయసు వచ్చినప్పుడు ఒకటి, ఇప్పుడు ఒకటి.
పది సంవత్సరాల కింద చూసింది, ఈ సంవత్సరం చూస్తున్నాం
కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్ననాడు ఐదు వేలు ఖర్చు పెడితే ఒకటే బస్తా దొరికింది.
ఆ.
మళ్ళీ.
ఈ సంవత్సరం ఇరవై వేల పెట్టుబడి పెడితే అదే పంట పండింది.
ఆ.
బస్తాలు దొరకగా పోయినసారి దుక్కి మందు బస్తాలు వేసుకున్నా పది,
అదే దొరకలేదా?
దొరకలే, ఇవే వేసుకున్నా.
దొరకక ఏ వేసుకున్నావు అయితే అంటే
అది తీసుకొని ఏం చేయాలి సారు?
ఆ.
కింద బలం లేదు, మీద ఏం చేస్తావు?
అంతేనా?